ఈ రోజుల్లో మనం అందరము స్క్రీన్స్కి చాలా అడిక్ట్ అయిపోయాము. కోవిడ్ తర్వాత చాలామంది చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు మనకి కంప్యూటర్ స్క్రీన్స్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, మొబైల్స్ కానీ ఎక్కువ చూస్తూ ఉంటాము. సో దీనివల్ల ఐకి చాలా ఎఫెక్ట్స్ అవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈరోజు మనము ఈ వీడియోలో ఎటువంటి ఎఫెక్ట్స్ జరుగుతాయి ఐకి, దాన్ని ఎలా నివారించవచ్చో తెలుసుకుందాము. సో చాలామంది ఎక్కువ స్క్రీన్ చూడడం వల్ల ఎటువంటి స్క్రీన్ అయినా అవ్వచ్చు, కన్ను ఆర్చడం తగ్గుతుందన్నమాట. సో రీసెర్చ్లో ప్రూవ్ చేయడం ఏమైందంటే, సో స్క్రీన్ చూసేవాళ్ళు అట్లీస్ట్ 50% స్క్రీన్ చూడని వాళ్ళకంటే తక్కువ బ్లింక్ చేస్తారు. బ్లింక్ చేయడం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనం ప్రతి బ్లింక్లో ఏమవుతుందంటే కంట్లో ఉన్న చెడు పదార్థాలను అన్నిటినీ మనము వాష్ అవుట్ చేస్తామన్నమాట, క్లీన్ చేయడం జరుగుతుంది. రెండోది ఏమవుతుందంటే మనం బ్లింక్ చేయడం వల్ల కన్నీళ్ళు డిఫరెంట్ ఏరియాస్లో ప్రొడ్యూస్ అవుతాయి, అవన్నీ కలిసి ఒక లేయర్ లాగా ఫామ్ అవుతాయి మనం బ్లింక్ చేసినప్పుడు. మూడోది ఏమవుతుందంటే మన ఐ లిడ్లో, కన్ను రెప్పలో గ్లాండ్స్ ఉంటాయి, ఇవి మీబోమిన్ గ్లాండ్స్ అంటాం. అవి బ్లింక్ చేసినప్పుడే పనిచేస్తాయి, అవి ఆయిల్ రిలీజ్ చేస్తాయి. మనం బ్లింక్ చేయలేదనుకోండి అవి ఆయిల్ రిలీజ్ చేయవు. సో మీ టియర్స్లో, మీ కన్నీళ్ళలో ఓన్లీ నీళ్ళు ఉంటాయి, తొందరగా డ్రై అయిపోతుంది. ఇవి బ్లింక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఆ ఆయిల్ శాతం పెరిగితే కన్నీళ్ళు ఇవాపరేట్ అవ్వకుండా, ఎండిపోకుండా ప్రొటెక్షన్ ఉంటుందన్నమాట. సో ఈ మూడు మనం బ్లింక్ చేయకపోవడం వల్ల దీనివల్ల ఎఫెక్ట్ అవుతుందన్నమాట. సో దీనివల్ల ఏమేమి అవుతుందంటే డ్రై ఐ వస్తుంది. దీన్ని ఇవాపరేటివ్ Dry Eye అంటాము. మనం స్క్రీన్ ఎక్కువసేపు చూడలేము, తొందరగా కళ్ళు మూసుకోవాలని అనిపిస్తుంది, డ్రైనెస్ అనిపిస్తుంది, ఇరిటేషన్ అనిపిస్తుంది ఐలో. రెండోది I fatigue, అంటే కొద్దిసేపు చూసిన వెంటనే మనం టైర్డ్గా అనిపిస్తుంది, ఫోకస్ చేయలేము, కళ్ళు మూసుకోవాలనిపిస్తుంది. హెడేక్స్, ఇలా కష్టపడి చూడడం వల్ల రోజంతా హెడేక్ రావడం సహజంగా ఉంటుంది. అది డే పాస్ అయ్యే కొద్దీ సాయంత్రం అయితే హెడేక్ రావడం చాలా కామన్. ఇది ఫ్లక్చువేషన్ ఇన్ విజన్, అంటే మన చూపు వచ్చేసి ఎక్కువ తక్కువ అవుతుంటుంది. బ్లింక్ చేసినప్పుడు కొద్దిసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ కొద్దిసేపు అయ్యాక డ్రై అవుతుంది. ఇది ఎందుకు అవుతుందంటే మనం బ్లింక్ చేసినప్పుడు కన్నీళ్ళు స్మూత్గా స్ప్రెడ్ అవుతాయి, అప్పుడు విజన్ బాగా కనిపిస్తుంది. ఎందుకంటే లైట్ బయట నుంచి ఐలోకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ టియర్ ఫిల్మ్ మీదే, కన్నీళ్ళ మీదే పడుతుంది. కన్నీళ్ళు బాగుంటే లైట్ కూడా బాగా వెళ్తుంది లోపలికి. కన్నీళ్ళు డ్రైగా ఉన్నాయనుకోండి లోపలికి ఇర్రెగ్యులర్గా వెళ్తుంది, దానివల్ల చూపు ఫ్లక్చువేట్ అవుతుంది. సో ఎవరికైనా ఫ్లక్చువేటింగ్ విజన్ ఉన్నా కూడా డ్రై అయి ఉన్నట్టు లెక్క. సో దానికి ఇవాల్యుయేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో డ్రై ఐ చాలా రకాలు ఉంటుంది. ఈ సిమ్టమ్స్ ఎవరికున్నా కూడా dry eye clinic at Pristine Eye Hospital evaluate చేయించుకుంటే ఏ టైప్ ఆఫ్ Dry Eye చెప్పగలుగుతాము, దానికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. సో దీన్ని ఎలా కంట్రోల్ చేయొచ్చు అంటే మనము స్క్రీన్ టైం కంట్రోల్ చేయడం ఇంపార్టెంట్. అంటే మనము స్క్రీన్ చూడొద్దని చెప్పను నేను, స్క్రీన్ చూడండి, కానీ బ్రేక్స్ తీసుకోవాలి. ఏమని చెప్తామంటే 20-20-20 రూల్ అంటాం. ప్రతి 20 నిమిషాలకి 20 సెకండ్స్ బ్రేక్ తీసుకొని 20 ఫీట్ అంటే 20 ఫీట్ దూరంలో చూస్తే బ్లింక్ చేస్తాం. దగ్గర చూసేటప్పుడు బ్లింక్ చేయం, దూరం చూస్తే బ్లింక్ చేస్తాం. సో మనము అలా చూడడం వల్ల ఎవరీ 20 నిమిషాలకి మనము చూడొచ్చు. మన ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో యాప్ ఉంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు దాంట్లో రిమైండర్స్ ఆటోమేటిక్గా ఉంటాయి, మీకు రెగ్యులర్గా రిమైండ్ చేస్తుంది మీరు స్క్రీన్ చూసేటప్పుడు. మళ్ళీ సెకండ్ వచ్చేసి మనం హెల్తీ డైట్, మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకుంటే ఈ డ్రై ఐ డెవలప్ అవ్వడం కూడా తగ్గుతుంది, ఉన్న వాళ్ళకి సిమ్టమ్స్ తక్కువ ఉంటాయి అన్నమాట. మూడోది వచ్చేసి మనము హ్యూమిడ్ ఎన్వైరన్మెంట్ అంటే ఏసీలో ఎక్కువ కూర్చోవడం కూడా డ్రై ఐ కాజ్ చేస్తుంది. సో అది కూడా చూసుకోవాల్సి వస్తుంది. మనము ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం అంటే మందు ఎక్కువ తీసుకోవడం, లేదా కెఫీన్ అంటే కాఫీ ఎక్కువ తాగడం కానీ, స్మోకింగ్ ఎక్కువ చేయడం కానీ, ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్స్ డ్రై ఐకి. ఇలాంటివి ఏమైనా ఉంటే కాపాడుకోవాలి. మనం స్క్రీన్ ముందర కూర్చున్నప్పుడు స్క్రీన్ ఒక బ్రైట్నెస్ కొంచెం తగ్గి ఆప్టిమల్గా పెట్టుకోవడం మంచిది, మరీ ఎక్కువ బ్రైట్నెస్ లేకుండా. మన పొజిషన్ స్క్రీన్ దగ్గర కూడా కరెక్ట్ పొజిషన్లో ఉండాలి. మన హెడ్ పైకి లిఫ్ట్ చేసి చూడడం కూడా, కిందికి చూడడం కానీ, ఇలాంటి స్క్రీన్ ఎక్కువ చూడడం వల్ల నెక్తో పాటు కళ్ళు కూడా చాలా ఎఫెక్ట్ అవుతాయి. సో ఆప్టిమల్ పొజిషనింగ్ చాలా ఇంపార్టెంట్. మీ చైర్ కానీ, టేబుల్ కానీ, కంప్యూటర్ లెవెల్ కానీ అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. సో స్ట్రెస్ ఒకటి, స్ట్రెస్ తగ్గించుకోవడం ఇంపార్టెంట్. స్ట్రెస్ కూడా one of the cause of dryness, so అది కూడా ఇంపార్టెంట్ తీసుకోవడము. అండ్ రెగ్యులర్ ఇవాల్యుయేషన్ చేసుకోవాలి. ఆ ఇవాల్యుయేషన్ చేసుకుంటే డ్రై ఉన్న ఎర్లీగా డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ చేయగలుగుతాం అన్నమాట. సో వ్యూవర్స్, మనం స్క్రీన్ చూడడం వల్ల ఐ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా కారణాలు ఉన్నాయి. So I think very important మనం తగిన సజెషన్స్ తీసుకొని డ్రై ఐ క్లినిక్లో చెకప్ చేసుకొని ఇలాంటి చిన్న చిన్న లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ చేసుకుంటే మనం డ్రై ఐ డెవలప్ చేయకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు, అది ఎక్కువ కాకుండా కూడా కాపాడుకోవచ్చు.